మల్కాజ్గిరి అంత పెద్ద నియోజకవర్గం సార్, ఇప్పుడు ఐదు రౌండ్లు వచ్చినాయి.
ఖమ్మం ఖమ్మం నాలుగు.
ఒక్కసారి కలెక్టర్ గారు బా- మా బాధ చెప్తున్నాం సార్. మేము టెర్రరిస్ట్ కాదు సార్, రిపోర్టర్లమే.
అయితే మీరు తప్పు చేస్తున్నట్ట, వాళ్ళు తప్పు చేస్తున్నట్ట, మేము చేస్తున్నట్ట?
ఆ, మేము టెర్రరిస్ట్ ఏం కాదు సార్, ఒక్కసారి కలుస్తాం సార్ మేము.
అక్కడ కలవనియరు, మీరు చెప్పారు, ఏం లాభం ఇక?
అవుతాం, వెయిట్ చేస్తాం మేము. ఏమవుతుంది సార్, ఆల్రెడీ పక్కు వాడి పడే పడ్డాయిగా పైన, ఇంకా ఇంకా పది నిమిషాలు లేట్ కనపడండి.
అయిపోయింది తొందర.
కాదు, సార్తోనే పడింది. నార్కల్ టీపీఆర్ ఈయన సార్ ఇన్ఛార్జ్ ఆయన. ఆ, ఓకే, మీరు ఏమన్నా మల్కాజ్గిరి అంత పెద్ద నియోజకవర్గం సార్, ఇప్పుడు ఐదు రౌండ్లు వచ్చినాయి.
ఖమ్మం ఖమ్మం నాలుగు.
ఒక్కసారి కలెక్టర్ గారు బా- మా బాధ చెప్తున్నాం సార్. మేము టెర్రరిస్ట్ కాదు సార్, రిపోర్టర్లమే.
అయితే మీరు తప్పు చేస్తున్నట్ట, వాళ్ళు తప్పు చేస్తున్నట్ట, మేము చేస్తున్నట్ట?
ఆ, మేము టెర్రరిస్ట్ ఏం కాదు సార్, ఒక్కసారి కలుస్తాం సార్ మేము.
అక్కడ కలవనియరు, మీరు చెప్పారు, ఏం లాభం ఇక?
అవుతాం, వెయిట్ చేస్తాం మేము. ఏమవుతుంది సార్, ఆల్రెడీ పక్కు వాడి పడే పడ్డాయిగా పైన, ఇంకా ఇంకా పది నిమిషాలు లేట్ కనపడండి.
అయిపోయింది తొందర.
కాదు, సార్తోనే పడింది. నార్కల్ టీపీఆర్ ఈయన సార్ ఇన్ఛార్జ్ ఆయన. ఆ, ఓకే, మీరు ఏమన్నా మల్కాజ్గిరి అంత పెద్ద నియోజకవర్గం సార్, ఇప్పుడు ఐదు రౌండ్లు వచ్చినాయి.
ఖమ్మం ఖమ్మం నాలుగు.
ఒక్కసారి కలెక్టర్ గారు బా- మా బాధ చెప్తున్నాం సార్. మేము టెర్రరిస్ట్ కాదు సార్, రిపోర్టర్లమే.
అయితే మీరు తప్పు చేస్తున్నట్ట, వాళ్ళు తప్పు చేస్తున్నట్ట, మేము చేస్తున్నట్ట?
ఆ, మేము టెర్రరిస్ట్ ఏం కాదు సార్, ఒక్కసారి కలుస్తాం సార్ మేము.
అక్కడ కలవనియరు, మీరు చెప్పారు, ఏం లాభం ఇక?
అవుతాం, వెయిట్ చేస్తాం మేము. ఏమవుతుంది సార్, ఆల్రెడీ పక్కు వాడి పడే పడ్డాయిగా పైన, ఇంకా ఇంకా పది నిమిషాలు లేట్ కనపడండి.
అయిపోయింది తొందర.
కాదు, సార్తోనే పడింది. నార్కల్ టీపీఆర్ ఈయన సార్ ఇన్ఛార్జ్ ఆయన. ఆ, ఓకే, మీరు ఏమన్నా మల్కాజ్గిరి అంత పెద్ద నియోజకవర్గం సార్, ఇప్పుడు ఐదు రౌండ్లు వచ్చినాయి.
ఖమ్మం ఖమ్మం నాలుగు.
ఒక్కసారి కలెక్టర్ గారు బా- మా బాధ చెప్తున్నాం సార్. మేము టెర్రరిస్ట్ కాదు సార్, రిపోర్టర్లమే.
అయితే మీరు తప్పు చేస్తున్నట్ట, వాళ్ళు తప్పు చేస్తున్నట్ట, మేము చేస్తున్నట్ట?
ఆ, మేము టెర్రరిస్ట్ ఏం కాదు సార్, ఒక్కసారి కలుస్తాం సార్ మేము.
అక్కడ కలవనియరు, మీరు చెప్పారు, ఏం లాభం ఇక?
అవుతాం, వెయిట్ చేస్తాం మేము. ఏమవుతుంది సార్, ఆల్రెడీ పక్కు వాడి పడే పడ్డాయిగా పైన, ఇంకా ఇంకా పది నిమిషాలు లేట్ కనపడండి.
అయిపోయింది తొందర.
కాదు, సార్తోనే పడింది. నార్కల్ టీపీఆర్ ఈయన సార్ ఇన్ఛార్జ్ ఆయన. ఆ, ఓకే, మీరు ఏమన్నా